విడదల రజనీ గారు మాకు మహిళలని నన్ను కావాలని మహిళలు కాబట్టి నన్ను ఇలాగా ఇబ్బంది పెట్టి అరెస్ట్ ఇబ్బంది గురి చేస్తున్నారు, అరెస్ట్ చేయడానికి చూస్తున్నారు అది ఇదని మాట్లాడుతారు. దాని మీద మీరు
ఒక విషయం అర్థం కావట్లేదండి. మరి విడదల రజనీ గారు కూడా ఒక ఎమ్మెల్యేగా చేశారు, లాస్ట్ టైం మినిస్టర్ గా చేశారు. మీరు అసలు ఎలాంటి అక్రమాలు అన్యాయాలు చేయకపోతే ఇవాళ మీరు ఎందుకు భయపడుతున్నారు? చట్టం ఏమి నిర్దోషులను తీసుకెళ్లి జైల్లో పెట్టరు కదా, దోషులను మాత్రమే జైల్లో పెడతారు. లేదా మీ జగన్ గారు ఏదో అందంగా ఉన్నాడు అది ఇది అని పిచ్చి మాటలు మాట్లాడారు కదా, అట్లాగా అలాంటివి కూడా ఏమి చల్లవండి. ఇక్కడ ఏంటంటే మీ మీ వైపు తప్పు ఉంటే, మీరు నిజంగా తప్పు చేసుంటే మాత్రం మీరు తప్పకుండా దానికి శిక్ష అనుభవించాల్సిందే. ఇవాళ ఇలా మాట్లాడుతున్నారు అక్రమ కేసులు ఆడవాళ్ల మీద అని చెప్పి. ఐదు సంవత్సరాలు గత మీ ప్రభుత్వంలో ఎంత మంది ఆడవాళ్ల మీద మీరు అక్రమంగా కేసులు బనాయించారండి? amaravati మహిళల్ని ఎలా మీరు చేశారు చెప్పండి? వాళ్ళ భూమి ఇచ్చి రాజధాని కోసం, వాళ్ళు వాళ్ళ భూమిని కాపాడుకోవడం కోసం రాజధానిగా ఇచ్చి పోరాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టారు. అవన్ వాటిని అక్రమ కేసులు అంటారండి. మీ మీ మీద పెట్టిందని అక్రమ కేసులు అంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారి మీదకి మీ మరిదితో, మీ సొంత పార్టీ ఎంపీ ఆయన మీద మీ సొంత మరిదితో మీరు దాడి చేపించారు. ఆ రోజు మీకు గుర్తుకు రాలేదా అక్రమం, అది అక్రమం అని ఆ రోజు గుర్తుకు రాలేదా?
అంటే మేడం కావాలని వైసీపీ అని అణచేయాలని అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు, అది రెడ్ బుక్ పరిపాలన సాగుతుందని అంబటి రాంబాబు అని మాట్లాడుతున్నారు. దాని మీద
అసలు రెడ్ బుక్ పరిపాలన జరగటం ఏంటండి? అసలు రెడ్ బుక్ గురించి ఎందుకు మీకు నిద్ర పట్టట్లేదా? రెడ్ బుక్ అనే దాని గురించి ఆలోచిస్తూ మీరు నిద్రపోవట్లేదు అనుకుంటండి మీ నాయకులందరూ. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు మాత్రమే రెడ్ బుక్ లో ఉంటారు. అదే కదా లోకేష్ గారు కూడా చెప్పింది, మీరెవరు తప్పులు చేయకపోతే మీ పేరు రెడ్ బుక్ లో ఉండదు కదా. మరి మీరు దాని గురించి ఎందుకు ఇంత ఆవేశంగా మిమ్మల్ని మీరు సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారు? నేను ఎవరి కాళ్ళు ఏంటంటే ఒక ఎపిసోడ్ అయిపోగానే ఇంకో ఎపిసోడ్ స్టార్ట్ చేస్తున్నట్టు. మీకు ఫస్ట్ అండి ఈ వైసీపీ నాయకులందరికీ ఒక సింపతి కావాలి. వైసీపీ పార్టీ అంటేనే ఒక సింపతి మీద బతికే పార్టీ అన్నమాట. తప్పులు చేసి ప్రజలలో రాంగ్ గా సింపతి గెయిన్ చేసుకుంటూ ఆ నాయకుడు అంటే వాళ్ళ ysrcp నడిపించే నాయకుడు అదే పద్ధతి పాటిస్తాడు. అండ్ యథా రాజా తథా ప్రజ కదా, సో వీళ్ళు కూడా వెనకమాల ఆయన బాపట్ల అలాగే నడుస్తారన్నమాట. విడదల రజనీ గారికి ఒకటే చెప్తున్నాం, అమ్మా మీ మీద ఎలాంటి అక్రమ కేసులు, ఎలాంటి అన్యాయంగా మిమ్మల్ని జైల్లో పెట్టాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి అసలు లేదు. మేము ఖచ్చితంగా చెప్తున్నాము, మీరు చేసిన అన్యాయాలు, మీరు చేసిన అక్రమాలే మిమ్మల్ని ఇవాళ నిర్దోషిగా మిమ్మల్ని నిలబెడుతున్నాయి ప్రజల మధ్యలో. ప్రజలు ఇచ్చిన తీర్పును మీరు గౌరవించాలి. ఎందుకు మీరు ఒక ఎమ్మెల్యేగా, ఒక మినిస్టర్ గా మీరు చేసినప్పుడు మీరు ఎందుకు గెలవలేకపోయారు? మీరు నిజంగా ప్రజలకి సేవ చేస్తుంటే, ప్రజలకి న్యాయం చేస్తుంటే ఇవాళ మిమ్మల్ని అదే ప్రజలు గెలిపించేవారు. ఇంకొక విషయం, ఇవాళ మిమ్మల్ని అదే ప్రజలు దోషిగా నిలబెట్టిపోతున్నారు. మీ గవర్నమెంట్ లో ఉన్న ఆఫీసర్లే మీకు వ్యతిరేకంగా చెప్తున్నారు, మీరు తప్పులు చేశారు, మీ మీరు తప్పు చేయటం కాకుండా ఆఫీసర్స్ తో తప్పు చేపించారని వాళ్ళే చెప్తున్నప్పుడు ఇంకెంతకంటే సాక్ష్యం ఏం కావాలి?
అంటే ఇప్పుడు మేడం శ్యామల ఈ వైసీపీ అధికార శ్యామల బెట్టింగ్ యాప్లో ప్రమోట్ ఉంది ఈ రోజు.
అసలు నాకు ఒక విషయం అర్థం కాదండి, అధికార ప్రతినిధి అనే పదానికి అసలు ఎందుకు పెట్టారు? అసలు శ్యామల అనే శ్యామల భర్త మీద ఎన్ని ఎలిగేషన్స్ వచ్చినాయి? శ్యామల భర్త మీద వచ్చిన ఎలిగేషన్స్ ఫస్ట్ అమ్మా నీ భర్త చేసిన పనుల గురించి, నీ భర్త చేత అన్యాయం చేయబడిన మహిళల గురించి ఫస్ట్ నువ్వు పోరాటం చెయ్యి, తర్వాత మిగతా రాష్ట్రంలో ఉన్న మహిళల గురించి నువ్వు మాట్లాడు. అండ్ ఇంకొకటి, అధికార ప్రతినిధిగా ఉండి నువ్వు ఏంటో మాట్లాడేస్తారు వచ్చేసి ఆ మీడియా ముందుకి. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది చెప్పు. నువ్వు ఒక బెట్టింగ్ యాప్ ని ఎంకరేజ్ చేస్తా, నువ్వు ఇవాళ పోలీస్ స్టేషన్ కి వెళ్ళొచ్చావు, నీకు అసలు ఏ అర్హత ఉందని pawan kalyan గారి మీద కానీ బాబు గారి మీద కానీ అసలు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? అసలు నీకు ఏ రైట్ ఉందని మాట్లాడుతున్నావు? First correct yourself, then you can point out others.
అంటే ఇప్పుడు శ్యామల నేను చేయలేదు, నేను మళ్ళీ నాకు అలాంటి వెంకయ్యకి రమ్మన్నారు అందుకే వచ్చాను, కానీ నేను నేను ఎటువంటి తప్పు చేయలేదు ఇదని మాట్లాడుతున్నాను.
ఆవిడ బెట్టింగ్ యాప్ని ఏమీ ఎంకరేజ్ చేయలేదా అండి? ఎందుకు ఆవిడ నేను చేయలేదు అంటే ఎలాగండి? నువ్వు బెట్టింగ్ యాప్ల గురించి ఎంకరేజ్ చేసిన వీడియోస్ నీ గురించి చెప్తున్నాయి, ఆ వీడియోస్ ని బట్టే కదా నిన్ను ఇవాళ ఎంక్వైరీకి పిలిపించారు. వితౌట్ ఎనీ ప్రూఫ్స్ లేకుండా నిన్నేమి పిలిపించలేదు కదా. ప్రూఫ్స్ లేకుండా పిలిస్తే నువ్వు వెళ్తావా అమ్మా? నిన్న నువ్వు మీడియా ముందుకు వచ్చి నేను చేసింది తప్పని చెప్పింది కదా, మళ్ళీ ఇంకా దాన్ని ఇంకా వెనకేసుకొచ్చుకోవడం ఏంటి తనకు తాను?
గవర్నమెంట్ వచ్చింది అసలు రెడ్ బుక్ పరిపాలన కక్ష సాధింపులు చేస్తుంది ఈ కూటమి గవర్నమెంట్ అని మాట్లాడుతాను మీరు.
ఎవరండి? అంబటి రాంబాబు గారు. అంబటి రాంబాబు గారికి సాయంత్రం అయితే అరగంట గంట తప్పితే ఇంకేం గుర్తుకురాదు ఆయనకి. ఎప్పుడన్నా అరగంట గంటకు టైం లేనప్పుడు మీడియా ముందుకు వచ్చి ఏదో కాసేపు నేను ఉన్నాను అని ఆయన అరగంట గంట కావాల్సిన వాళ్ళకి కొంతమంది నేను ఇంకా ఫామ్ లో ఉన్నాను తెలియటం కోసం మాట్లాడుతూ ఉంటాడు. కక్ష సాధింపు అంటే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ లో విపరీతమైన కక్ష సాధింపు చర్యలు జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మే పదమూడవ తారీఖు పొద్దున్న ఏడు గంటల వరకు జరిగిందండి. దాని తర్వాత జరిగేది రాజ్యాంగపరమైన పరిపాలన. నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో హండ్రెడ్ పర్సెంట్ పేదవారికి సేవా దృక్పథంతో ముందుకెళ్తున్నారు. ఈ తొమ్మిది నెలల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి మొదటి తారీఖున మొదటి మొదటి తేదో తేదీన ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వటానికి ఇంటికి వెళ్ళి పేదవారికి పెన్షన్ ఇస్తున్నాడు. కక్ష సాధింపు చేయడం అంటే ఆయన ఒకసారి తెలుసుకోమనండి. గడిచిన ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఎంతమందిని కావాలని కక్ష సాధింపు చర్యలు చేశారో, ఎంపీల్ని ఎమ్మెల్యేలని కొట్టించిన చరిత్ర వాళ్ళది. కూటమి ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలకు ఎప్పుడు పాలు పంచుకోదండి.
అంటే పోసాని కృష్ణమురళిని ఇక్కడ కావాలంటే అక్కడ అక్కడ కావాలని కేసులతో బయటికి రాకుండా ఇరికిచ్చారు అది ఇదని కూడా మాట్లాడుతున్నారు.
పోసాని కృష్ణమురళి గారు మాట్లాడిన దాన్ని సమర్థించే ప్రతి ఒక్కళ్ళు పోసాని కృష్ణమురళి గారికి జరిగేటువంటి ఏదైతే శిక్షలను అయ్యే అమలు చేయాలి. పోసాని కృష్ణమురళి గారు ఎవరిని ఎంతగా మాట్లాడారు, కుటుంబాలని భార్యల్ని ఎంత ఘోరంగా pawan kalyan గారిని మాట్లాడారు, ఈ రాష్ట్ర ప్రజలందరూ విన్నారని తెలుగు ప్రజలు. అటువంటి భాష వాడిన పోసాని కృష్ణమురళి గారు అసలు బయట తిరగడానికి కూడా అనర్హుడు. ఆయన ఎప్పటికీ ఖైదీగానే ఉండాలి.
అంటే ఇప్పుడు విడదల రజనీ గారు మహిళల్ని చూడకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు ఈ గవర్నమెంట్ అది ఇదని మాట్లాడుతున్నారు.
ఏమంటే విడదల రజనీ గారే పలానా స్టోన్ క్రషర్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళకు ఫైన్ వేయమని చెప్పి స్వయంగా ఆమె లెటర్ ఇచ్చిందండి. ఇవాళ ఆ ఇచ్చిన లెటర్ మీద ఎంక్వైరీ చేస్తున్నప్పుడు ఎందుకు ఆమెకు బాధ కలుగుతుందో అర్థం కావట్లా. వాళ్ళకులాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే విధానం, వాళ్ళకులాగా ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడే సంస్కృతి ఎన్డీఏ కూటమిలో ఉండదు. అది ఎప్పటికీ ఎన్డీఏ కూటమికి రానిది. అభివృద్ధి మాత్రమే ఎన్డీఏ కూటమికి తెలుసు. బూతులతో, ఆ కక్ష సాధింపు చర్యలతో, మాయ మాటలతో ప్రజలను మభ్యపెట్టేటువంటి పరిస్థితి ఉండదు కూటమి ప్రభుత్వంలో.